అంబాజీపేట మండలం వాకలగరువు నందంపూడి తొండవరం గ్రామంలో పి.గన్నవరం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సంక్షేమ పథకాల ఫలదాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రిని చేయడానికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే పాము రాజేశ్వరి దేవి, నేలపూడి స్టాలిన్ బాబు, పార్టీ మండల శాఖ అధ్యక్షుడు విత్తనాల ఇంద్రశేఖర్, సొసైటీ అధ్యక్షుడు దొమ్మెటి సత్యమోహన్, ఎంపీటీసీ విత్తనాల దుర్గా భవానీ తదితరులు పాల్గొన్నారు.
వర్ధనికు దియ్య మంగళ, కరిరాజ వర్ధనికు కాంతి మంగళ, పచ్చనచ్చింతలో పాలాకు పందుళ్ళు వేపాకు దోర్నాలు ఎండేటిలో సిరిమేళముతోను సీత పెళ్లికి రాక రౌని బంగారు కోట రాముళ్ళకి జయ మంగళ సుఖం మంగళ, గిరిరాజ వర్ధనికు దియ్య మంగళ, కరిరాజ వర్ధనికు కాంతి మంగళ, సుగ్రీవు హనుమంతుడు చురుతులయ్యగా.
అక్షంతలు తల్లి.
మరి విప్పర్తి వేణుగోపాలరావు గారి సమక్షంలో మీరు జాయిన్ అవ్వడం మనకు చాలా సంతోషకరమైన విషయం. మరి మీ అందరికీ కూడా మరి పార్టీ అండదండగా ఉంటుందని చెప్పేసి మరి సభ తెలియపరుస్తున్నాం. జై జగన్, జై జగన్, జై పర్తి, జై పర్తి, జై పర్తి. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
ఫ్యాన్ గుర్తుకి ఓటేయమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఈయనేమో ఎంపీగా పోటీ చేస్తున్నాను. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేస్తే. రండి.